అందరం కలిసి సాధించే కార్యక్రమం గోమాతని రక్షించుకోవటం అనేది అందరి బాధ్యత, ఇది ఒక్కరి బాధ్యత కాదు. ఇవాళ గోరక్షకులకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి లీగల్గా. అటువంటి లీగల్గా ఉన్నదానికి మనకి హైకోర్టు లాయర్ గారు ఉన్నారు. ఆయన కూడా మొన్న సిపి గారితో ఆయన మాట్లాడితే అప్పుడు మనకి ఒక నెంబర్ ఇచ్చారు. అటువంటి వ్యక్తుల యొక్క సమూహాన్ని మనం ఒక లీగల్ సెల్గా చేసుకుని, ఎందుకంటే వీళ్ళందరూ కూడా సేవా తత్పరతతో ఇక్కడికి వచ్చారు. రామ్ గారు వచ్చారు. రామ్ గారు కాసేపు ఈ విషయం గురించి మాట్లాడతారు. గోరక్షకులందరూ కూడా చాలా ఇంపార్టెంట్, మీ సబ్జెక్టే. మీరు ఏ విధంగా పోలీసులతో విభేదించవచ్చో, ఏ విధంగా సహకరించవచ్చో అన్ని విషయాలు ఆయన చెప్తారు. కాబట్టి వచ్చే బక్రీద్కు ఒక్క గోవు కూడా మన చేతుల్లోంచి జారిపోకుండా ఎలా కాపాడుకోవాలో ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు ram challa. నేను కూడా లేట్ వచ్చిన వాళ్ళ లిస్ట్లో ఉన్నాను, అందరూ క్షమించగలరు. చిన్న పని ఉండి హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి ఇటు రావడం జరిగింది. సో సరే, గోవు గురించి మిగతా సబ్జెక్టులన్నీ పెద్దలు చాలామంది ఉన్నారు స్టేజ్ మీద కానీ స్టేజ్ కింద కానీ. సో వీళ్ళందరూ చెప్తారు. స్వామి చెప్పినట్టు నేను ఓన్లీ లీగల్కి సంబంధించి ఎలాంటి అప్రోచ్ చేస్తే బాగుంటుందని ఒకసారి డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ గోరక్షణ అనగానే పోలీస్ కానీ జ్యుడిషియరీ కానీ రెండు రకాలుగా విడదీస్తుంది. రక్షించే గోరక్షణ కోసం పనిచేసే వాళ్ళం మన అందరం ఒకటే అయినా జ్యుడిషియరీ పోలీస్ వ్యవస్థ ప్రకారం మనం ఇద్దరం, ఒక్కరు కాదు ఇద్దరు. ఎట్లా అంటే ఓ రకంగా ట్విన్స్ అనుకుందాం. ఎందుకంటే ఓడు లీగల్గా చేస్తాడు, ఓడు ఇల్లీగల్గా చేస్తాడు అంటాడు. లీగల్ ఏంటి ఇల్లీగల్ ఏంటి అంతా ఒకటే కదా. గోరక్షణ అంటే లీగల్ ఇల్లీగల్. ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే, నేను ఈ స్టేజ్ మీద నుంచున్నా గనక డీసెంట్గా షర్టు ప్యాంటు టక్ వేసుకున్నా గనక ఒక అడ్వకేట్గా మాట్లాడుతున్నా. అదే మేము ఎక్కడో ఓ బండి ఆపాము గోవుల్ని తరలిస్తుంటే, మేము ఆఖరికి వాడి గల్లా పట్టుకుని కొట్టేదాకా పోయినాం. అంటే లీగలు ఇల్లీగల్ అన్నప్పుడు ఇక్కడ నుంచున్నప్పుడు నేనే లీగలు, ఆ బండి ఆపితే నేనే ఇల్లీగల్ పోలీసోడు ప్రకారం, జ్యుడిషియరీ ప్రకారం కూడా. అయితే మనం కూడా మనలో కూడా ఒక చిన్న కరెక్ట్ చేసుకోవాల్సిన ఒక అంశం ఉంది. ఏంటంటే, సరే డైరెక్ట్ చెప్పే బదులు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. నేను హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తా ఇండియాలో, లండన్ కోర్టుల్లో కూడా ప్రాక్టీస్ చేస్తాను నేను. ఇది చెప్పడానికి ఒక రీజన్ ఉంది. హైకోర్టు అడ్వకేట్గా ఎన్రోల్డ్ ప్లస్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా నేను రోడ్డు మీద పోలీసోడు ఆపి నన్నోడు దవడ మీద కొడితే నేను తిరిగి కొట్టచ్చా కొట్టరాదా?
రెండు కొట్టాడు, కొట్టచ్చా కొట్టరాదా? వెరీ గుడ్, ఆ ఆన్సర్ కూడా కావాలి నాకు. ఇప్పుడు కొట్టచ్చా కొట్టరాదా? కొట్టరాదు, కొట్టరాదు. ఎందుకంటే చట్ట ప్రకారం పోలీసోడికి ఒక యూనిఫామ్ ఇచ్చి అక్కడ నుంచోబెట్టినప్పుడు లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్ చేయాల్సిన బాధ్యత అయింది. కోర్టులో వెళ్ళి నేను ఎన్ఫోర్స్ చేస్తున్నా అన్నంత వరకు జడ్జి ఆయన్నే వింటాడు. కొట్టిండు అన్నప్పుడు జడ్జి ఎందుకు కొట్టినావు అని అడుగుతాడు. అదే నేను అయితే అసలు యూనిఫామ్లో ఉండి లా ఎన్ఫోర్స్ చేయాల్సిన ఆఫీసర్ మీద చేయి చేసుకోవడం 1% కూడా లీగల్ కాదు. నాకు దమ్ముంటే నీ భుజం మీద ఉన్నది స్టార్లే కాదు, ఎంబలం ఉన్నా సరే పీకి చూపిస్తాను ఆ దమ్ము, కానీ నేను చేయి చేసుకుందుకులే. సరే, ఇండియాలో పరిస్థితి ఇది. సరే పోనీ ఇక్కడే ఇట్లుంది అంటారు కొందరు ఆర్గ్యుమెంట్ కోసం. వెస్టర్న్ వరల్డ్లో కూడా పోలీసోడిది తప్పైనా సరే, మనం కూడా ఇప్పుడు అందరూ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అన్ని రీళ్ళు చూస్తుంటారు. ఎక్కడో పోలీసు పెట్రోలింగ్ వెహికల్ వాడు లైట్లు వేస్తాడు, బ్లూ లైట్లు వేయంగానే కారు పక్కకు ఆపమంటాడు. ఆపమంటే వాడు లోపల ఉన్నోడు ఒక ఎంపీఓ లేకపోతే ఒక షరీఫో వీనికన్నా బాస్ ఉన్నా సరే నీ లైసెన్స్ ఇయ్యంటే నేను ఇయ్యను అంటాడు. నువ్వు వెనక్కి తిరుగు, నేను నీకు బేడీలు వేస్తా అంటాడు. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పినంత బిల్డప్ ఉంటుంది, కానీ వీడు ఏమన్నాడు వాడిని. సో టెక్నికల్గా ఏంటంటే ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా though you are an advocate, though you are a citizen, though you are anybody in the community, మీకు ఎలాంటి హక్కు వాళ్ళకి ఎగెనిస్ట్గా పోవడానికి లేదు, వాడు డ్యూటీలు ఉన్నప్పుడు మాత్రమే. రెండోది నేను చెప్పినట్టు ఇప్పుడు నన్ను ఆపి ఓ దెబ్బ కొడితే నువ్వు హీరో అయినవేమో దెబ్బ, నేను జీవితంలో మళ్ళీ నువ్వు డ్రెస్ వేసుకోకుండా చేస్తాను, నా పవర్ అది, కానీ నాకు ఆ పేషెన్స్ ఉండాలి. సో ఈ ఎగ్జాంపుల్ చెప్పడానికి రీజన్ ఏంటంటే మనలో కూడా అప్పుడున్న పరిస్థితులు కానీ వాళ్ళు ప్రతిఘటించిన విధానం, ఎవడైతే మనం బండి ఆపంగానే వాళ్ళు మన మీద రియాక్ట్ అయిన విషయంలో మనం చేంజ్ చేసుకోవడం అది ఇది జరుగుతోంది. ఓకే, సో ఈ ఫస్ట్ ఎగ్జాంపుల్తో నేను అనుకున్నది ఏంటంటే మనలో కూడా ఒక స్ట్రీమ్ లైన్ విధానం. ఇప్పుడు రామ్ అనే వ్యక్తి వచ్చి ఇక్కడ నుంచుని ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని చెప్పే బదులు మనము ఈ విధానాన్ని అంటే మన అప్రోచ్ను కూడా ఇంకా బెటర్గా చేసుకుని పోలీసోడిని ఛాలెంజ్ చేద్దాం, లేకపోతే జ్యుడిషియరీతో మనకి రావాల్సిన హక్కులు మనకి ఏదైతే మనం నిజంగా కొట్లాడుతున్నామో, ఇప్పుడు గురుస్వామి చెప్పినట్టు మనము నిజాయితీగా ఒక కాజ్ గురించి కొట్లాడితే ఇంత ఇబ్బంది పడ్డం ఎందుకు? అందరు ఉద్యోగాలు మానుకుని, టైం మానుకుని, డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇక్కడ దాకా వస్తున్నామంటే మనస్ఫూర్తిగా మనం చేద్దామని వచ్చినాం. అలాంటప్పుడు మనం చేసే ఈ ఏదైతే ఉద్యమం, నా లెక్కలో ఇది ఒక ఉద్యమం లాంటిది, ఈ ఉద్యమాన్ని కూడా మనము ఒక సరైన పద్ధతిలో ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు మొన్న మేము సిపి గారితో మాట్లాడినప్పుడు అందరం మాట్లాడినాం, ఆయన ఒకటే మాట చెప్తాడు, ఏంటంటే లా అండ్ ఆర్డర్ మీరు చేతిలోకి తీసుకోండి అని. నేను మాట్లాడతా సార్ ఒక్కసారి అని మైక్ తీసుకోగానే మీరు అడ్వకేట్ అయ్యి ఉండి మీకు తెలుసు కదా లా అండ్ ఆర్డర్ మీరు చేతిలోకి తీసుకోలేరని. సార్ మాకు లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకోలేమని మాకు తెలుసు సార్. పాయింట్ ఎక్కడొచ్చిందంటే మీరు మాకు ప్రావిజన్ ఇయ్యనప్పుడు చట్టంలో 1977 కౌ ప్రొటెక్షన్ యాక్ట్లో ఏదైతే ప్రావిజన్ ఉందో హర్యానా లాంటి స్టేట్లో ఇంప్లిమెంట్ అవుతుంటే తెలంగాణలో మొన్న మన సీఎం గారు గద్దర్ అవార్డ్స్లో మాట్లాడుతూ ప్రపంచంలోనే నంబర్ 1 ఉన్నాం, బాలీవుడ్ చేస్తాం, హాలీవుడ్ చేస్తాం అంటే తెలంగాణ ఎన్ని రకాలుగా డెవలప్ అయిందో ఇక్కడ ఒక కౌ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఒక ఏసీపీని పెట్టి టోల్ ఫ్రీ నెంబర్ అడుక్కునే దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం సార్, మాకు నంబర్ ఇవ్వండి సార్ అన్నాం. లాస్ట్కి ఓ నంబర్ ఇచ్చిండు, నంబర్ ఇచ్చాడు, కొన్ని రెస్పాన్సులు వచ్చినాయి, బాగానే ఉంది. కానీ దాని నుంచి ఎన్ని చేశారో కూడా రేపు పొద్దున ఆర్టీఏ పెట్టి అడుగుదామని చూస్తున్నాం. సో నేననేది ఏంటంటే మనకి మన హక్కులు మనం తెలుసుకుందాం. మన హక్కుల పరంగా అప్పటికున్న ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటూ నిజంగా లాంగ్ టర్మ్ ఇది చేసినప్పుడు వినోద్ ఉన్నాడు, ఎన్ని కేసులు ఉన్నాడో పాపం వినోద్. అక్కడ రంగారెడ్డి కోర్టులో కనపడ్డప్పుడల్లా అన్న వాళ్ళకి బెయిల్ ఇప్పి నీకు వచ్చినా వీళ్ళకి బెయిల్ ఇప్పించిన. ఒక అడ్వకేట్ అయ్యి ఉండి వినోదం చూస్తే ఏ డ్రెస్సులు ఉన్నా నాకు వినోదం చూస్తే ఎవడికో బెయిల్ ఇప్పి నీకు వచ్చినట్టే గుర్తొస్తాడు, లేకపోతే ఆవే గుర్తొస్తుంది తప్ప ఒక అడ్వకేట్ అని కూడా అంత లెవెల్లో కొట్లాడుతున్నా సరే మనం జస్టిఫై చేసుకోలేకపోతున్నాం. సో దీనికి నా వంతుగా నేను ఒక సజెషన్ ఇవ్వడం జరిగింది, అది మీకు కూడా చెప్తాను. పోలీస్ మనని ఎందుకు మనని అంటే ఇల్లీగల్ అన్న బ్రాండ్ వేసే ఇంత వాలంటరీగా ఇంత మనస్ఫూర్తిగా మన గోమాత కోసం లలితా సహస్రనామంలో ఫస్ట్ గోవే అమ్మవారని చెప్పి లలిత ఈరోజు ఈ వర్గం వాళ్ళు ఆ వర్గం కాదు ప్రతి ఒక్కరూ లలిత చదువుతున్న సందర్భంలో మన గోమాత కోసం మనం చేసే ఫైట్లో మనని ఇల్లీగల్ అనే ఏదైతే పదం మన మీద వాడుతున్నారో, మన గోరక్షకుల మీద వాడుతున్నారో, ఈ పదం తీసేయాలన్నది నా సంకల్పం. దాంతోపాటు ఈ పెద్దలందరూ వీళ్ళది కూడా అదే ఆలోచన గనక నేను చంద్రమౌళి అని రిటైర్డ్ ఏసీపీ, ఆయన తెలంగాణలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా కూడా చాలా పేరుంది, చాలా పెద్ద వ్యక్తి, ఏజ్లో కూడా 80-83 ఏళ్ళు ఉంటారు. అంకుల్తో నిన్న మాట్లాడి చెప్పిన, అంకుల్ మీరు దీనికి ఒక అడ్వైజరీ వ్యవస్థ కింద మిమ్మల్ని ముందు పెడదాం అనుకున్నాం. ఆయన మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు. ఆయనే కాకుండా రిటైర్డ్ డీజీపీ అరవిందరావు గారు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. సార్ మీరు ముందుకు రానక్కర్లేదు, మీరు మాకు వచ్చి మా డయాసుల మీద కూర్చోనక్కర్లేదు, కానీ ఈ వ్యవస్థని స్ట్రీమ్లైన్ చేయడానికి మేము చేసే ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఈ ఉద్యమానికి ఒక షీల్డ్గా, అంటే మమ్మల్ని ప్రొటెక్ట్ చేసి రేపొద్దున ఇప్పుడు వినోద్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను 40వ పడిలో పడ్డా, నాకు పెద్ద ప్రాబ్లం లేదు. వినోద్ ఇంకా యంగ్స్టర్ అయ్యి ఉండి ఇంత కెరియర్ ఉండి అలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు, కెరియర్ పాడు చేసుకుంటున్నారు. రేపు వాళ్ళు కూడా భవిష్యత్తులో పిల్లలు కనాలి, వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నప్పుడు ఈ కేసులతో వీళ్ళు ఎక్కడి వరకు కొట్లాడగలుగుతారు? వాళ్ళ జీవితం అంతా దీనికే సరిపోతే వాళ్ళ సొంత ఇంటికి వాళ్ళు చేసుకోలేని పరిస్థితి. సో ఈ ఏదైతే ప్యానెల్ ఉందో దీంట్లో చంద్రమౌళి గారిని ముందు పెట్టి, తర్వాత అరవిందరావు గారిని, తర్వాత బ్రి ప్రకాష్ రావు గారని మన చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణగా రిటైర్ అయ్యారు. ఆయన కూడా సార్తో కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా అయినా సరే వీళ్ళ ముగ్గురిని ఒక ప్యానెల్గా చేసి దీంట్లో నా వంతు నా ఇంటి నుంచి మా సొంత బావ, మా అక్క వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఇప్పుడు ఏసీపీ ఎస్ఆర్ నగర్, అయితే ఒక రకంగా మన వాళ్ళకి ఎవరైనా సాయం కావాలన్నా సరే అని చెప్తున్నా, ఆయనను కూడా ఆయన డిపార్ట్మెంట్లో ఉన్న ఆయనను కూడా కరెంటుగా ఇప్పుడు ఆయన డ్యూటీలో ఉండి ఎన్నోసార్లు ఈ గోవుల్ని అక్రమ రవాణా చేస్తుంటే కూడా ఆపి పెద్ద పెద్ద దాంట్లో పనిచేసిన వ్యక్తి, ఆయనకు కూడా మనస్ఫూర్తిగా దీనికి చేయాలని ఉంది. ఆయనను కూడా ఆయన సజెషన్స్ ఇచ్చేటట్టు ఇప్పుడైతే ఈ నలుగురితో ఒక చిన్న ప్యానెల్ లాగా ఏర్పాటు చేసి ఒక లీగల్ అప్రోచ్, అంటే మనము నిజంగా ఈ ఇష్యూని ఎట్లా హ్యాండిల్ చేయాలి, మనకి కావాల్సింది ఏంది, వీళ్ళకి ఈ గోరక్షణ చేసే అంటే 24/7 ఇదే గోరక్షణే ఒక ఉద్యమంగా చేసే వాళ్ళకి ఒక షీల్డ్ ఎట్లా క్రియేట్ చేయాలన్న దాంట్లో ఆ తరఫు నుంచి ఒక బాధ్యత నేను తీసుకుందామని నేను ముందుకొచ్చాను. నేను మీతో పాటు కూర్చున్నోన్నే, నా వంతు నేను చేయగలిగింది ఇది. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మన అందరం ఒక చెయ్యి వేస్తే, ఇప్పుడు మొన్న బక్రీద్కి ఎవరో ఒక టీవీ ఛానల్ ఆయన వచ్చి రాజాసింగ్ చేస్తున్నాడు. రాజాసింగ్ తింటున్నాడు, పడుకుంటున్నాడు, జీతం తీసుకుంటున్నాడు, ఎమ్మెల్యే అంటాడు, పదవులు ఎంజాయ్ చేస్తాడు, బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. ఒక్క రాజాసింగ్ మాట ఎందుకు వినపడాలి? ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఇంతమంది ఈ గో ఉద్యమంలో సమిధలు అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బతికుండి సమిధని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, బతికుండి కూడా రోజు ఇదే రప్చర్తో వెళ్ళే వాళ్ళని రికగ్నైజ్ అవుతలేరు. ఒక రాజాసింగ్ ఇంకెవడో ఇంకెవడో కాదు, అందరం కలిసికట్టుగా మన గురుస్వామి చెప్పినట్టు అందరం కలిసికట్టుగా అందరం ఒకటే, మనందరం కలిసి చేస్తేనే ఇది అవుతుంది. ఇప్పుడు 20 మందో 30 మంది ఉన్నాం మనం ఇక్కడ ఉన్న హాల్లో, కానీ ఈ 30 మంది వాలంటరీగా మనస్ఫూర్తిగా మన వంతు మనం చెయ్యాలని అన్నీ మానుకుని వచ్చారు చూడండి, చాలా పెద్ద సంకల్పం. సో మనం చేసే ఈ ప్రయత్నంలో డెఫినెట్గా చాలామంది యాడ్ అవుతారని కోరుకుంటూ, నెక్స్ట్ బక్రీద్ చాలా టీవీ ఛానల్ కూడా అడిగినాయి. మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు అయిపోయిందా బక్రీద్ నెక్స్ట్ రోజు పడుకుంటారా మళ్ళీ అని. అవును మేము పడుకుంటాము, మేము కుంభకర్ణుడు కాదు రేపు పడుకుంటే ఎల్లుండి లేవనికి. సో డెఫినెట్గా మేము లేస్తాం. దానికి ఒక ఉదాహరణ ఈ సభని నేను మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నా. ఈ ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేసి అన్ని వర్గాల వాళ్ళం కలిసి నెక్స్ట్ బక్రీద్కి అసలు మనం రోడ్డు మీదకి రావాల్సిన అవసరం రాకూడదు. దీంట్లో భాగంగా నేను నా సైడ్ నుంచి లాస్ట్ వీక్ చేసిందల్లా ఒక ఆర్టీఏ ఫైల్ చేసినాం.
అసలు 5 సంవత్సరాల నుంచి ప్రతి నెల ప్రతి జిల్లాలో ఎన్ని fit to slaughter certificate issue అయినాయి ఒకటి. రెండోది, మీరు బక్రీద్కి ముందు యానిమల్ హస్బెండరీకి సంబంధించినోడు ఒక స్పెషల్ డ్రైవ్ చేయాలి. ఎందుకు? ఇంటెన్సిటీ ఆఫ్ the issue లాలో లేదన్నా ఇంటెన్సిటీ ఆఫ్ the issue బక్రీద్కి ఇన్ని జరుగుతున్నాయని ఇన్ని వార్తలు, ఇన్ని పేపర్లు, ఇన్ని సోషల్ మీడియాలు, ఇన్ని కమిషనర్లు మీటింగ్ పెట్టినప్పుడు నీకు ఒక బాధ్యత ఇచ్చినప్పుడు నువ్వు ఈ ఇంటెన్సిటీ ఆఫ్ the issue తీసుకుని నువ్వు ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళావు, what are the necessary steps you have taken, at the same time what is that you have, how many cows you have rescued when they are illegally has been issued a fit to slaughter certificate. ఇది మాకు ఇవ్వాల్సిందిగా అడిగినాం. ఎన్ని రోజుల్లో ఇస్తాడో చూద్దాం. ఇయ్యకపోతే ఫస్ట్ అపీల్ చేద్దాం, ఫస్ట్ అపీల్ కాకపోతే సెకండ్ అపీల్ చేద్దాం. సెకండ్ అపీల్ కూడా వాడు ఇయ్యకూడదనే కోరుకుంటున్నా నేను మనస్ఫూర్తిగా. వాడు ఇయ్యకపోతే హైకోర్టుకు పోయి వంచి అసలు నువ్వు బక్రీద్కి ఫిట్ టు స్లాటర్ ఎన్ని ఇచ్చినావు, ఇన్ని కౌస్ స్లాటర్ హౌస్కు పోయినాయని ఇన్ని వీడియోలు వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత పబ్లిక్గా క్లెయిమ్ చేస్తున్నప్పుడు మరి నీ ఉద్యోగం చేయనప్పుడు నువ్వు ఉద్యోగంలో ఉండే ఏంటన్నది డెఫినెట్గా చీఫ్ సెక్రటరీతో సహా ప్రతి ఒక్కరిని పార్టీ చేసి కోర్టుకి ఈడ్చే కార్యక్రమంలో మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. Thank you. జై గోమాత.
మనకి సత్యం, గోమాత సత్యం మనకి. అది ఎప్పటికైనా జయించి ఈ భూమాత గనక ఆనందంగా ఉంటే ఆరోగ్య భారతావన్ని మనం చూడాలి. ఎందరో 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 వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలఫలం. వారందరినీ తలుచుకొని మానస వీధిని నిలుపుకొని మన జీవనయానం చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.